8వ తేదీ నుంచి ఈ రోజు వరకు కూడా శాస్త్రోచితంగా గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆ తల్లి ఆశీస్సుల కోసం ఈ 5 రోజుల నుంచి మీరు నిర్విఘ్నంగా చేసినందుకు ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పేరు పేరున ఆ తల్లి ఆశీస్సులు నిండుగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. తల్లి ఆశీస్సులు బిడ్డకు ఉన్నంత కాలం ఆ బిడ్డ ఎలా ఎదుగుతాడో పోలేరమ్మ తల్లి మనకి ఎప్పుడు అండగా ఉంటుంది, మన ఊరిని కాపాడుతుంటుంది, మన బిడ్డల్ని కాపాడుతుంటుంది, మన పాడి పంటల్ని పుష్కలంగా పండేటట్టు ఆ తల్లి దీవెనలు ఎప్పుడు కూడా మన ఊరికి ఉంటాయని కూడా మనం ఆశిద్దామని కూడా సందర్భంగా తెలియజేస్తూ, ఈ గ్రామం అల్లూరు మండలం రాజకీయంగా నాకు ఎనలేని కీర్తిని, ఎనలేని మెజార్టీని, ఈ మండలంలో ఎవరికి రాని మెజార్టీని ఇచ్చినటువంటి మండలం అల్లూరు మండలం. తప్పకుండా ప్రతి గ్రామాన్ని, ప్రతి నాయకుడిని, ప్రతి వ్యక్తిని హృదయపూర్వకంగా అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. అందరి గురించి కూడా ఆలోచన ఉంది అని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఈ గ్రామంలో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. ఇవన్నీ కూడా అల్లూరులో సిపిడబ్ల్యూ స్కీమ్ ద్వారా ఈ ప్రాంతానికి నీళ్లు రావాల్సిన అవసరం ఉంది. పురిని ఇందుపూరు మధ్య పైప్ లైన్ ద్వారా పొలాల్లో కూడా ఇక్కడికి నీళ్లు రావాల్సిన ఆవశ్యకత ఉంది. చాలా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయని ఈ గ్రామ సర్పంచ్ తిరుమల చాలా సందర్భాల్లో మా దృష్టికి తీసుకొస్తున్నారు. తప్పకుండా దీని మీద మేము ఒక ప్లానింగ్ తీసుకున్నాం. గవర్నమెంట్ వచ్చి 2 నెలలు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ గ్రామాల గురించి అన్నింటినీ కూడా రివ్యూ చేయడం జరిగింది. ఈ నెలాఖరికల్లా ట్రాన్స్ఫర్లు అయిపోతాయి. పంచాయత్ సెక్రటరీలు, వీఆర్ఓలు, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు అందరూ కూడా ఒక్కొక్కరిని కూడా మార్చుకుంటూ గతంలో అలసత్వం వహిస్తూ అధికారులు పని చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న దృష్ట్యా సమస్యలన్నీ కూడా అపరిష్కృతంగానే ఉన్నాయి. ఎక్కడ కూడా సమస్య ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడం కొరకు ముందు అధికారులలో ప్రక్షాళన చేసుకుంటూ పనిచేసేటువంటి అధికారులందరినీ కూడా ఇక్కడికి వేయటం జరుగుతుంది. మేము ముందు అల్లూరులో సిపిడబ్ల్యూ స్కీమ్ కింద చాలా ఘోరమైనటువంటి పరిస్థితి. గత 4 సంవత్సరాల నుంచి కూడా అక్కడ సిపిడబ్ల్యూ స్కీమ్ కింద అల్లూరు చెరువులో ఉండే మురికి నీరు మంచి నీరుగా మారి మనకు గ్రామాలకు రావాలి. నీరుగా మార్చడానికి సంబంధించిన ఫిల్టర్ పాయింట్స్ అన్నిటి కూడా డ్యామేజ్ అయినా కూడా గత 5 సంవత్సరాల నుంచి ఎటువంటి రిపేర్లు లేని కారణాన ఈ రోజు అల్లూరులో ఉన్నటువంటి చాలా చిన్న గ్రామాల్లో ఎర్రటి నీళ్లు ఇస్తుంటే మొన్నటి రోజున కలెక్టర్తో మాట్లాడి దాదాపు 70 లక్షల రూపాయలు వాటికి మంజూరు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ గ్రామాలన్నిటి కూడా నెల రోజుల లోపల అన్ని గ్రామాలకి డ్రింకింగ్ వాటర్ ఇచ్చే కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టాం. తప్పకుండా గోగులపల్లి సమస్యను తీరుస్తానని కూడా దయించి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. చాలా సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్య ఇది, తప్పకుండా పరిష్కారం అవుతుందని కూడా ఆశిద్దాం. ఇంకా కూడా ఈ ప్రాంతానికి రోడ్డు సౌకర్యాలు కూడా హిందూపూరు పూర్వి మధ్య కూడా రోడ్డు బాగలేదు. దాన్ని కూడా నిన్న R&B అధికారుల చేత కూడా మాట్లాడటం కూడా జరిగింది. ముఖ్యంగా రాజుపాలెం నుంచి అల్లూరు మీదుగా ఇసుకపల్లి పోయే రోడ్డు చాలా నాసిరకంగా ఉంటే ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన గాంధీ మహాత్ముడు పుట్టిన రోజు నాడు ఈ అల్లూరులో రాజుపాలెం నుంచి ఇసుకపల్లి పాలెం పోయే రోడ్డు ప్రారంభిస్తున్నాం. రోడ్డు కొత్తగా రోడ్డు వేయబోతున్నామని కూడా ఈ సందర్భంగా ప్రాంత వాసులందరూ కూడా తెలియజేస్తున్నా. సెప్టెంబర్ 1వ తేదీన కావలిలోని తుమ్మలపెంట రోడ్డుకు శంకుస్థాపన చేసి అదే రోజు వర్క్ను బిగిన్ చేస్తున్నాం. గాంధీ జయంతి నాడు ఈ ప్రాంతానికి గోగులపల్లికి గాంధీ 2 సార్లు వచ్చిపోయినటువంటి ప్రాంతం, పల్లిపాడుకి గాంధీ వచ్చిపోయినటువంటి ప్రాంతం కాబట్టి గాంధీ పుట్టినరోజు నాడు రాజుపాలెం నుంచి ఇప్పటి వరకు ప్రజలు ఇబ్బందులు పడుతుంది గోతులమైనటువంటి రోడ్డుని కొత్త రోడ్డుగా మారబోతున్నాం. అతి తొందరలోనే స్టార్ట్ చేసి ఆగస్టు అంటే అక్టోబర్ 2వ తేదీ స్టార్ట్ చేసి తొందరగా మీకు ఆ రోడ్డు సుఖంగా ఉండేటట్టుగా చేస్తానని కూడా మీకు మాట్లాడటం కూడా జరుగుతుంది. అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఈ రోజున మన గ్రామాన్ని కాపు కాసుకోవడానికి, మన గ్రామాన్ని రక్షించేయడానికి అన్ని విధాలా మనకి మన పాడి పంటలు సుఖంగా ఉండేందుకు మన తల్లిని ఎట్లా ప్రతిష్ఠించామో అదే విధంగా ఈ రోజు రాష్ట్రంలో రాముడు లాంటి చంద్రబాబు నాయుడు గారిని మీ అందరి కృషి వల్ల ఈ రోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఆయన అయ్యాడు. తప్పకుండా మన జీవితాలు మారుతాయి, మన ప్రాంతం అభివృద్ధి కూడా జరుగుతుందని ఏ తల్లి అయితే మనల్ని కాపాడుతుందో పోలేరమ్మ తల్లి, అదే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు మనల్ని కాపాడుకుంటాడు, కాపాడుతాడనే నమ్మకం పుష్కలంగా ఉంది. అదేవిధంగా మీకు కూడా అల్లుడుగా నన్ను ఆదరించి నాకు ఓట్లేసిన మిమ్మల్ని అందరినీ కూడా కాపు కాసుకునే బాధ్యత నాకుంది. అన్ని గ్రామాలను సందర్శించాల్సిన అవసరం ఉంది. అయితే వచ్చేటప్పుడు ఉత్త చేతులతో రాకూడదు. పెద్దవాళ్ళ ఇంటికి పోయేటప్పుడు పూలు, ఫలము, పండు ఎత్తుకోపోవాలాగానే అత్తగారు ఊరికి వచ్చేటప్పుడు ఎంతో కొంత నిధులు ఎత్తుకొచ్చి మీ గ్రామాన్ని అభివృద్ధి చేయాలి. కాబట్టి నిధులు వచ్చిన రోజున మీ గ్రామానికి వచ్చి తప్పకుండా ఊళ్ళో సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ పైప్ లైన్లు కానీ అన్నింటినీ కూడా మంజూరు చేసే విధంగా వస్తానని కూడా ఈ సందర్భంగా ఆ పోలేరమ్మ సాక్షిగా, పోలేరమ్మ ముందు మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఆశీర్వదించినందుకు.